మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఏపీలో రాజధాని అమరావతి నిర్మాణంలో ప్రజలను కూడా భాగస్వాములను చేయాలనేటువంటి యోచనలో ఉంది ఏపీ ప్రభుత్వం. అందులో భాగంగా అమరావతి రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ అంటే క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అథారిటీ సిఆర్డీఏకి సంబంధించిన ఏదైతే బిల్డింగ్ ఉందో దాని ఆఫీసుకు సంబంధించినటువంటి బిల్డింగు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది సిఆర్డీఏకి సంబంధించినటువంటి ఆఫీస్ బిల్డింగ్. ఈ ఆఫీస్ బిల్డింగ్ సంబంధించినటువంటి ఎలివేషన్ ఏ విధంగా ఉండాలి అనే దాని మీద ప్రజాభిప్రాయ సేకరణ ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ సేకరించిందనే చెప్పాలి. దీనికి సంబంధించి చూస్తే ఇప్పుడు మనం ఇక్కడ చూడవచ్చు, ట్విట్టర్లో కొద్దిసేపటి కిందటే ట్వీట్ చేసింది ఏపీ గవర్నమెంట్. అమరావతి ట్విట్టర్లో అనేటువంటి అకౌంట్లో ప్రజాభిప్రాయానికి అనుగుణంగా ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం ఏపీ సిఆర్డీఏ ప్రాజెక్టు బిల్డింగ్ డిజైన్ను ఎంపిక చేసే సదావకాశం ఇప్పుడు మీ చేతుల్లో ఉంది. సిఆర్డీఏ అధికారిక వెబ్సైట్లో ఉన్న డిజైన్లలో మీకు నచ్చిన డిజైన్ను ఎంపిక చేసేందుకు కింద ఇచ్చిన లింకులను క్లిక్ చేయండి అని ఇక్కడ ఒక వీడియోను కూడా పోస్ట్ చేసింది. దాదాపుగా పది డిజైన్లు ఇందులో పొందుపరిచారు. అందులో మీకు నచ్చినటువంటి డిజైన్ని సెలెక్ట్ చేస్తే మొత్తం టోటల్గా అంటే మెజారిటీ డిజైన్ని ఎవరైతే లైక్ చేస్తారో, ఎవరైతే ఎంపిక చేస్తారో ఆ డిజైన్తోనే సో ఏపీ సిఆర్డిఏ ముఖ్యంగా రాజధానికి సంబంధించినటువంటి సిఆర్డిఏ ఆఫీస్ బిల్డింగ్ను ఆ మోడల్లో కట్టడానికి ఇప్పుడు ప్రభుత్వం డిసైడ్ అయింది. అది ఎలా ఏంటి అనేది మీకు ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎస్, ఇక్కడ మనం చూడవచ్చు, A P capital regional development authority, Andhra Pradesh రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ అంటే ఏపీ సిఆర్డిఏ. దానికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు, ఇక్కడ డిజైన్ నెంబర్ వన్ ఇలా ఉంటుంది. డిజైన్ నెంబర్ వన్ ఆ బిల్డింగు ఇక్కడ మనం చూసాం కదా. ఈ బిల్డింగ్నే దాని ఎలివేషను ఈ విధంగా చేపట్టబోతున్నారు. డిజైన్ నెంబర్ వన్ అంటే ఆప్షన్ నెంబర్ వన్. ఒకవేళ మీరు దీన్ని నచ్చినట్లయితే ఇక్కడ వెంటనే ఆ వెబ్సైట్లోనే చూస్ అనేటువంటి ఒక ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే చూస్ అనే ఒక ఆప్షన్ వస్తుంది. దానికి పైనే ఇలా చూస్ అనేది మీరు సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ మనకి మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఖచ్చితంగా ఇక్కడ క్రైటీరియా ఇది ఇవ్వాల్సిందే. నేము, నా పేరు విజయ్ కాబట్టి Vijay, D Vijay, Vijay Kumar. Education qualification, మీరు ఏం చదువుకున్నారు అనేటువంటి విద్యార్హతని ఇక్కడ మెన్షన్ చేయాలి. ఏజ్ను కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి, వయసు ఎంత అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి. అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్, ఫోన్ నెంబర్ను కూడా ఇక్కడ మెన్షన్ చేయాలి. సో ఫోన్ నెంబర్ని. అదేవిధంగా ఈ డిజైన్కి సంబంధించి, ఈ ఆప్షన్కి సంబంధించి మీరేమనుకుంటున్నారో దానికి సంబంధించి ఒక సంక్షిప్తంగా కొంత ఒక మ్యాటర్ను కూడా అక్కడ రివ్యూలో రాయాల్సినటువంటి పరిస్థితి. ఇలా సెలెక్ట్ చేసిన తర్వాత ఫైనల్గా సబ్మిట్ ఇదండి, ఇక్కడ సబ్మిట్ చేసేస్తే సో ఈ వివరాలన్నింటినీ కూడా గోప్యంగా ఉంచుతారు. అయితే మెజారిటీ అభిప్రాయ సేకరణ ప్రకారం ఎవరైతే ఎంపిక చేస్తారో దానికి సంబంధించినటువంటి ఆప్షన్స్ని ఇక్కడ సెలెక్ట్ చేస్తారు. సో మనం ఇక్కడ చూడొచ్చు, డిజైన్ నెంబర్ వన్ ఇలా ఉంది, మొత్తం గ్లాసెస్తో ఉంటుంది. ఇక్కడ ఒక పెద్ద విండో బాక్సెస్ లాగా ఉన్నాయి. సో ఇది ఒక డిజైన్, సైడ్ను చూస్తే ఇలా ఉంటుంది. సో ఆప్షన్ నెంబర్ టూను మరొకసారి చూద్దాం. ఇక్కడ ఇది ఆప్షన్ నెంబర్ టూ, ఇది దీనికి సంబంధించిన డిజైన్ ఇదే కొంత తేడాగా ఉంది. సో సేమ్ డిజైన్ కొంత మార్పులు చేస్తూ ఆప్షన్ నెంబర్ టూని ఇక్కడ సెలెక్ట్ చేశారు. ఇక ఆప్షన్ నెంబర్ త్రీని చూద్దాం. ఇక్కడ కూడా చూడొచ్చు, ఇక్కడ ఒక బాక్సెస్ లాగా దీన్ని కూడా రెడీ చేశారు. సో ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్తో ఒక ఒక డిజైన్ ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. సో ఎంబ్లమ్ని ఇక్కడ కింద పెట్టారు. ఇందాక డిజైన్లో ఎంబ్లమ్ని పైన పెట్టారు. సో ఇక్కడ మనం చూడవచ్చు ఇక్కడ. సో ఇదొక design, option number four Indian flag ఉంది, మొత్తం ఫుల్లీ గ్లాసుతో ఎలివేషన్ అయితే ఉన్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆప్షన్ నెంబర్ ఫైవ్ ఇలా ఉంది. సో సేమ్ అలాగే ఉంది, ఫస్ట్ డిజైన్ లాగే ఉంది. మధ్యలో కొంత క్రీపర్స్, ఆ చెట్లతో ఒక టవర్ లాగా ఏర్పాటు చేస్తున్నారు. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ గవర్నమెంట్ ఎంబ్లమ్ ఉంది. సో ఆప్షన్ నెంబర్ సిక్స్ని చూడొచ్చు, ఇది ఒక టవర్స్ లాగా ఏర్పాటు చేశారు ఎలివేషన్ని. సో ఇక్కడ ఒక స్తూపాన్ని ఏర్పాటు చేశారు, అందులో మన భారత జాతీయ చిహ్నాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. సో నాలుగు సింహాలను కూడా అక్కడ ఉన్నాయి. సో అదేవిధంగా ఇక్కడ కూడా చూడవచ్చు. సో ఆప్షన్ నెంబర్ త్రీకి సంబంధించిన డిజైన్లో ఫుల్లీ గ్లాస్తో ఎలివేషన్ ఉండే విధంగా ఇక్కడ డిజైన్ చేశారు. సో ఆప్షన్ నెంబర్ ఎయిట్ ఇది కంప్లీట్గా వెస్ట్రన్ మోడల్లో ఉంది. అంటే ఇతర దేశాలు అంటే మనకి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఎలా ఉంటాయో అలా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో దీన్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసినట్టుగా డిజైన్ ఉంది. సో ఈ డిజైన్ కూడా కొంత వినూత్నంగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇది కూడా కొంత డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇది ఆప్షన్ నెంబర్ నైన్గా ఇచ్చారు. సో ఇక్కడ చూడవచ్చు, ఇవన్నీ కూడా option number nine. Option number ten చూసినట్లయితే ఇక్కడ మనం అమరావతి అమరావతి అనేటువంటి ఆ సింబల్ కనిపించే విధంగా, అంటే ఏ ఏ అనేటువంటి సింబల్ కనిపించే విధంగా కూడా ఈ డిజైన్ ఉంది. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఇది టెన్త్ ఆప్షన్ కింద ఇచ్చారు. సో ఇలా పది ఆప్షన్స్ని మొత్తం ఇక్కడ పొందుపరిచారు. ఈ పది ఆప్షన్స్లో మీకు నచ్చినటువంటి డిజైన్ ఏంటో దాన్ని సెలెక్ట్ చేసి చూస్ చేసుకొని మీ డీటెయిల్స్ని, మీ పేరు, మీ మొబైల్ నెంబరు, మీ విద్యార్హత, అదేవిధంగా మీకు సంబంధించినటువంటి ఆ డిజైన్ గురించి ఏమనుకుంటున్నారో ఒక చిన్న రివ్యూ ఇలా ఇస్తే మెజారిటీ ఇప్పటివరకు చూడొచ్చు. ఆల్రెడీ లైవ్లో నడుస్తుంది, డిజైన్ ఇచ్చేశారు, ఆల్రెడీ కొంతమంది సెలెక్ట్ చేసేశారు. ఇప్పటికీ కొద్దిసేపటి కిందటే ప్రారంభిస్తే మూడు వందల డెబ్బై తొమ్మిది మంది దీంట్లో పాల్గొన్నారు. ఓట్స్ను కూడా ఆల్రెడీ వేశారు, అంటే ఆల్రెడీ డిజైన్స్ను కూడా సెలెక్ట్ చేస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి ఆప్షన్ కూడా అక్కడ సెలెక్ట్ చేశారు. సో ఇలా ఎంతమంది ఇస్తారో కొంత టైం అనేది లిమిటేషన్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో ఈ టైం లోపల, ఇన్ని రోజుల లోపల, ఆ గడువు లోపల ఎంతమంది అయితే ఇచ్చినటువంటి పది డిజైన్స్ని సిఆర్డిఏ ఆఫీస్ బిల్డింగ్ సంబంధించినటువంటి మోడల్ని, డిజైన్ మోడల్ని ఎలా ఉండాలి అని మీరు నిర్ణయిస్తే మీ మెజారిటీ అభిప్రాయానికి, అంటే మన ప్రజల అభిప్రాయానికి తగ్గట్టుగా ఎవరైతే ఎక్కువ మంది ఓట్ చేస్తారో దాన్ని ఫైనల్ చేసి అక్కడ సిఆర్డిఏ, సిఆర్డిఏ అంటే చాలా కీలకం, ఇది క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ, మొత్తం రాజధాని అంతా కూడా దీని ఆధ్వర్యంలోనే నిర్మాణం జరగబోతుంది కాబట్టి సో దానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి కార్యాలయాన్ని, భవనం సంబంధించినటువంటి ఈ ఎలివేషన్ సంబంధించిన డిజైన్. సో మీరేమనుకుంటున్నారో మీరు చూసినటువంటి ఈ పది ఆప్షన్స్లో ఖచ్చితంగా మీరు ఓట్ చేయండి. ఓట్ చేసి మీ అభిప్రాయాన్ని అక్కడ తెలపండి. ఒకవేళ ఓట్ చేయలేని వారు కిందున్నటువంటి వీడియోలో కామెంట్ బాక్స్లో ఈ ఆప్షన్స్లో టెన్ ఆప్షన్స్లో మీకు ఏ ఆప్షన్ నచ్చిందో మీరు కామెంట్ చేయండి.